హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to B B R property service. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష దారి. ఈ దారికి మనకు ఒక సెకండ్ బిట్టు రెండు ఎకరాల వ్యవసాయ భూమి వచ్చిందండి. ఈ దారికి సెకండ్ బిట్టు ఒక ముంగట యాప చెట్టు అనిపిస్తుంది కదా, ఇగో ఈ యాప చెట్టు దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా గట్టులాగా అవుపిస్తుంది కదా, అదే గట్టు బార్డరు. ఇటు నుంచి మళ్ళీ ఇది బార్డరు. మొత్తం స్క్వేర్ ఫీట్లో నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అండి ఇది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెప్తున్న ధర పద్దెనిమిది లక్షలు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి కేవలం ఒక పది కిలోమీటర్ దూరంలోనే ఉందండి. హైదరాబాద్ నుండి తొంభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది మిక్స్డ్ నేల. ఇది ఇది రెడ్ కాదు, బ్లాక్ కాదు, మిక్స్డ్ ఇది. ఇందులో అన్ని పంటలు కూడా వేసుకోవచ్చు అండి. వరి వేసుకోవచ్చు, తోట వేసుకోవచ్చు, అన్ని విధాలుగా అనుకూలమైన నేల ఇది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది కాబట్టి కొనే వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. జనగాం డిస్టిక్కి ఇంత తక్కువ ధరలో ఎక్కడ కూడా ల్యాండ్లు లేవు కాబట్టి ఇది ఛాన్స్ ప్రాపర్టీ. తక్కువ ధరలో జిల్లాకు దగ్గరలో కావాలనుకున్న వాళ్ళు ఈ ల్యాండ్ కొనుక్కోగలరు. ఈ భూమికి రైతు బంధు, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. ఎటువంటి లిటిగేషన్ కానీ, తగాదాలు కానీ, ఎటువంటి ప్రాబ్లం కానీ లేవు ఈ భూమి మీద. క్లియర్ టైటిల్ ఇది. తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు.